అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Yuva RAITHU PAWAN YouTube channel అండి. మనము లాస్ట్ వీడియోలలో పత్తిలో అధికంగా పూతలు రప్పియడం కోసం అన్నట్టుగా సుమిటోమో కంపెనీ వారి టబోలి మందు గురించి మీకు తెలియజేయడం జరిగింది మిత్రులారా. ఈ టబోలు వచ్చేసి అన్ని ప్రాంతాల్లో దొరకడం లేదనమాట. మనకు చాలా కాల్స్ వచ్చినాయి ఈ మందు గురించి. సో అన్ని చోట్ల దొరకట్లేదు కాబట్టి మనకు ఫ్లవరింగ్కి ఇదొక్కటే మందు కాదండి, చాలా మందులు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే అది దొరకట్లేదు కాబట్టి ఇప్పుడు చెప్పే మందులైనా మీ దగ్గర దొరికే అవకాశాలు ఉంటాయి. సో మనం చెప్పింది సుమిటోమో కంపెనీ అండి. సో ఆ కంపెనీ వచ్చేసి ప్రతి ఒక్క షాప్లలో పీడీలు అనేవి డైరెక్ట్గా ఉండవు కాబట్టి వాళ్ళు తెప్పించే అవకాశాలు ఉండవు అనమాట. అందువల్ల మీకు దొరకకపోవచ్చు అవి. సో టబోలి మంచి హార్మోను. సో అది లేని పక్షాన ఇంకా వేరే వేరే మందులు ఉన్నాయి, అవి చెప్తాను. వీడియో మాత్రం పూర్తిగా చూడండి మిత్రులారా. కొత్తగా చూసే రైతన్లారా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మరికొంతమంది ఫార్మర్స్కి షేర్ చేయండి మిత్రులారా. ఖచ్చితంగా వీడియోలో మాత్రం కామెంట్ చేయండి. సో ఇప్పుడు టబోలి చెప్పానండి. టబోలి కాకుండా ఇంకా ఏమైనా ఫ్లవరింగ్కి మందులు ఉన్నాయంటే ఉన్నాయండి ఖచ్చితంగా. అవి చేసుకున్నా మన పత్తిలో అధికంగా పూతలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. సో అవేంటంటే విజయశ్రీ కంపెనీ వారి విజయం ప్లస్ అండి. ఈ విజయం ప్లస్లో మనము 13-0-45 పొటాషియం నైట్రేటు NPK ఈ కేజీ ప్యాకెట్ని కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు పూతలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. పూత వస్తుంది, మంచి పిందె కూడా దిగే అవకాశాలు ఉంటాయన్నమాట. దాంతోపాటు మనకు ఇప్పుడు వర్ష ప్రభావానికి ఆకులు పచ్చదనాన్ని కోల్పోయి పండాకు లాగా తయారవుతుంది కదా, పొటాషియం లోపం వలన కానీ మెగ్నీషియం లోపం వలన కానీ అలా అవుతూ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మనకి అక్కడ పొటాష్ కూడా పైన పడుతుంది కాబట్టి కాయ కూడా బరువైన కాయలుగా మారి దాంతోపాటు మంచి క్వాలిటీగా ఉండే అవకాశాలు ఉంటాయి. సో దాంతోపాటు మనకు విజయం ప్లస్ వచ్చేసి ఫ్లవరింగ్ని బాగా రప్పియగలిగే మందు అనమాట, మంచి లిక్విడ్ అండి. విజయశ్రీ కంపెనీ వారి విజయం ప్లస్ ఖచ్చితంగా దొరికితే తెచ్చి మీ పత్తి చేనికి స్ప్రే చేసుకోండి మిత్రులారా. టబోలి దొరకడం లేదు కాబట్టి ఇదైనా దొరుకుతుంది. ఇది కూడా మంచి కంపెనీ మందు అనమాట. విజయ ఇప్పుడు మనం swarnaphal చెప్తుంటాం కదా, వాళ్ళదే అండి. మంచి రిజల్ట్ తెప్పించే మందు ఫ్లవరింగ్ కోసం ఇది. దాంతోపాటు ఫ్రూట్ సెట్టింగ్ కూడా అవుతుంది దీంతో ఆటోమేటిక్గా. మీరు ఒకసారి 13-0-45 విజయం ప్లస్ దీంట్లో ఏమైనా మీరు పురుగు మందులు కలిపి చేయాలనుకుంటే చేసుకోండి. ఎందుకంటే మనకు ఇప్పుడు పిండి నల్లి సమస్య ఉంటుంది, దాంతోపాటు ముడతల సమస్యలు ఉంటాయి, ఆకు కింద మొత్తం ఈ నల్లులు అన్నీ గోకేస్తున్నాయి అనమాట. సో తద్వారా రసం పీల్చడం వలన ఆకులు ముడుసుకుపోతున్నాయి, పచ్చదోమ ప్రభావం ఉంటుంది. ఏవైనా ప్రాబ్లాలు ఉన్నా పురుగు సమస్యలు ఉన్నా దాంట్లో ఏదో ఒక మందు కలిపి స్ప్రే చేసుకోవచ్చు. మీకు అక్కడ ఏ ప్రాబ్లం ఉంటుందో అది కామెంట్ చేయండి, దాన్ని బట్టి మందు కాంబినేషన్ నేను షేర్ చేస్తానండి. కామెంట్ కూడా మీకు రిప్లై ఇస్తాను. ఇదొక కాంబినేషన్లో ఇదొక మందు అండి. ఇంకా ఏమైనా ఉన్నాయని చూసుకున్నట్లయితే మనము మహదన్ కంపెనీ వాడి flowering special అని NPK KG ప్యాకెట్లు ఉన్నాయండి. దాంట్లో మంచి న్యూట్రియంట్లు అన్నీ ఉంటాయన్నమాట. సో NPK KG packet తీసుకోండి. దాంతోపాటు మీరు swarnaphal తీసుకోండి మిత్రులారా. ఈ రెండు ఫార్ములాలు ఈ రెండు కలిపి స్ప్రే చేసుకున్నా కానీ మంచి పూతలు మీ పత్తి చేలో చూసుకోవచ్చండి. ఈ flowering special అనేది మహాదాన్ కంపెనీ వాడిది, ఎక్కడైనా దొరుకుతుంది. మీరు ఒకసారి ఫర్టిలైజర్ షాపుల్లో అడగండి.
కొంతమంది షాపులకి డైరెక్ట్గా ఉన్నట్లయితే వాళ్ళ దగ్గర ఈజీగా దొరికే అవకాశాలు ఉంటాయన్నమాట. కొంతమంది ఏమో హోల్సేల్ దగ్గర నుంచి తీసుకొస్తారు కాబట్టి వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు. సో ఒకసారి మీ షాపుల్లో అడగండి మిత్రులారా. flowering special, దాంతోపాటు ఈ 13-0 ఈ swarnaphal, ఈ రెండు కలిపి స్ప్రే చేసుకున్నా కానీ మంచి పూత పిందె అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇది కాదు ఇంకా ఏదైనా ఉన్నాయా అని చూసుకున్నట్లయితే నేను లాస్ట్ వీడియోలో చెప్పానండి, మిరాకిలు దాంతోపాటు గోద్రేజ్ కంపెనీ వారి double, ఇది ఖచ్చితంగా దొరుకుతుంది మీకు. ఈ గోద్రేజ్ కంపెనీ ఎక్కడైనా అవైలబులే. సో ఈ double మిరాకిల్ కలిపి చేయడం వలన పూత పిందెగా మారి మీకు అధికంగా పూతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. మనం చెప్పేది ఓన్లీ ఫ్లవరింగ్ రావడం, పూత పిందెగా మారడం, దీనికోసమే చెప్తున్నానండి. ఈ కాంబినేషన్లో వెళ్ళినా కానీ మంచి పూత పిందె అయ్యే అవకాశాలు ఉంటాయండి. దాంతోపాటు ఇంకా చీప్ అండ్ బెస్ట్లో కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే మీరు ఈ నాఫ్తాలిన్ ఎసిటిక్ యాసిడ్ అంటే plano fix అండి, బేయర్ కంపెనీ వాడిది plano fix తీసుకున్నట్లయితే 30 ml 40 ml వరకు వాడుకోవాలి కాటన్లో. ఇప్పుడు అది వాడుకున్నట్లయితే రేటు కూడా చీప్, 120 రూపీస్లో దొరుకుతుంది. దాంట్లో మీరు boran కలిపి స్ప్రే చేసుకున్నా కానీ ఈ రాలిపోతున్న పూతని తెప్పించవచ్చు. ఎందుకంటే అది రెగ్యులేటర్ కాబట్టి గ్రోత్ని కొంచెం స్లో చేస్తుంది, సైడ్ బ్రాంచెస్ వెళ్తుంది, ఆటోమేటిక్గా ఫ్లవరింగ్ వస్తుంది, దాంతోపాటు పూతని పిందెగా మార్చేస్తుంది అనమాట. సో ఆ విధంగా ఈ కాంబినేషన్లో వెళ్ళండి మిత్రులారా. ఇంకా ఏదైనా ఉన్నాయా అంటే మనకు మెపిక్వాట్ క్లోరైడ్ అనే ఫార్ములాతో ఈ గరుడ కంపెనీ నుంచి chamtkar దొరుకుతుంది. ఇది కొట్టుకున్నా కానీ ఖచ్చితంగా మనకు పూత పిందెగా మారే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ వచ్చేసి మనకు అక్కడ పూతలు అనేది స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఎదుగుదలని ఆపుతుంది. ఈ విధంగా మనకు పత్తిలో ఖచ్చితంగా పూతల్ని తెప్పించే మందులు అన్నమాట. సో ఇలా వాడుకోండి మిత్రులారా. ఇంకా మీరు మీ పత్తి చేను కనుక హైట్ ఉన్నట్లయితే పైన తలలు కొంచెం కట్ చేయండి మిత్రులారా. అలా కట్ చేసినట్లయితే ఆటోమేటిక్గా సైడ్ బ్రాంచెస్ రావడము, అధికంగా పూతలు రావడము, గ్రోత్ అనేది పైన గుంజుకుంటూ వెళ్తుంది కాబట్టి అక్కడ కట్ చేస్తే సైడ్కి వెళ్తుంది అనమాట బలం అనేది. సో తద్వారా మీకు పూత పిందె అనేది మొక్కలో చూసుకోవచ్చు మిత్రులారా. ఇది రైతన్నలారా ఈరోజు ఫ్లవరింగ్ కోసము పూత అధికంగా రప్పియడము, దాంతోపాటు అసలు పత్తిలో ఎలాంటి మందుల్ని కొట్టుకోవచ్చు పూతల కోసం అనేది వీడియోలో తెలియజేయడం జరిగిందండి. వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతన్నకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలండి. దాంతోపాటు కొత్తగా చూసిన రైతన్నలారా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్లతో మంచి మంచి వీడియోలు మన ముందు వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మన నుంచి మంచి వీడియోలు అయితే రావడం జరుగుతుంది. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.